హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మనకి సైడ్ డిష్గా చక్కగా ఉండే కూరగాయలతో కూడుకున్న ఒక మంచి రెసిపీ అయితే నేనైతే చూపించబోతున్నాను. ఈ రెసిపీ కూరగాయలతో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం నేనైతే బీన్స్ తీసుకున్న, క్యారెట్, ఆలుగడ్డ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నూనెను వేసుకోవాలి. చాలా కొద్దిపాటిగా అయితే వేసుకోవాలి. నేను తవా పైన స్ప్రెడ్ చేశానంతే. తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత మనకి క్యారెట్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ క్యారెట్ వేసాను. తర్వాత కడిగి పెట్టుకున్న బీన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ బీన్స్ ముక్కలను కూడా అందులోకి వేసి కలుపుకోవాలి. నేనైతే ఫ్రెంచ్ బీన్స్ తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా ఉండింది. ఇప్పుడు ఈ బీన్స్ ముక్కలను కూడా వేసుకొని మనము రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఏం ఎక్స్ట్రా వేయనవసరం లేదు. ఆ రెండింటికి పట్టేలాగా మనము లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే కొద్దిగా నీరు పడుతుంది కాబట్టి ఆ నీరు మనం వేసిన ఆయిల్తోనే మనకి కుక్ అవుతాయి ఈ వెజిటేబుల్స్. అయితే మనం ప్రతిరోజు సైడ్ డిష్గా ఏదో ఒకటి అయితే బాగుంటుంది అనిపిస్తుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. తర్వాత కట్ చేసుకున్న బంగాళాదుంప బంగాళాదుంప మీకు అందరికీ తెలిసిందే, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి బంగాళాదుంపను చివరగా వేసుకొని కలుపుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని ఇలా బాగా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. పచ్చి పచ్చిగా ఉండే వెజిటేబుల్సే తినలేం మనం, రా వెజిటేబుల్స్. అందుకని ఫుల్గా కుక్ చేయకుండా, అలా అని పచ్చివి తినేకి కావు కదా, అలా చేయకుండా పిల్లలైతే పచ్చివి తినరు, అలా అని బాయిల్ చేసినవి కూడా కొంతమంది తినరు. ఇలా చేసిచ్చామంటే మనం సాంబార్ వండినా పప్పు చేసుకున్నా కూడాను చపాతీల్లోకి దోశల్లోకి కూడాను చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. ఎందుకంటే మన ఇళ్ళల్లో ఖచ్చితంగా బీన్స్, క్యారెట్, పొటాటో అంటూ ఉండే ఉంటాయి. ఇందులోకి ఇంకా క్యాలీఫ్లవర్ వేసినామంటే ఇంకా చాలానే బాగుంటుంది. క్యాలీఫ్లవర్ వేసి కూడాను సేమ్ ఇదే ప్రొసీజర్లో వేయించుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఇందులోకి ఎక్కువగా ఏమీ వేయనవసరం లేదు. ఉప్పు జస్ట్ ఉప్పు వేసాను, పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా వేసాను. ఉప్పు పెప్పర్ పౌడరు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకుంటూ ఉంటే చూడండి ఇలా ఉడికిపోతాయి.
నేనైతే మీరు చూడవచ్చు, ఇప్పుడు నా కడాయిలో అయితే ఆయిల్ మాత్రం ఎక్కడా లేదండి. అంత చక్కగా మనకి హాఫ్ స్పూన్ ఆయిల్తోనే ఇంత చక్కగా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. నేనే నేనైతే బియ్యం పిండి రొట్టెలేకైతే ఇది కాంబినేషన్గా చేసుకున్నాను. అలాగే మా అబ్బాయికైతే ఈ వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టము. మామూలుగా వాడు ఫ్రూట్స్ తినడు, వెజిటేబుల్స్ని ఎక్కువగా ఇష్టపడతాడు. ఎక్కువగా ఈ మూడింటినైతే మరీ ఎక్కువగా ఇష్టపడుతుంటాడు కాబట్టి ఈ మూడు వెజిటేబుల్స్తోనే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.